అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో పౌర్ణమి, కృష్ణపక్షం తర్వాత ప్రతి నాలుగవ రోజు ఈ చతుర్థి వస్తుంది. ఈ రోజున భక్తులు కఠినమైన ఉపవాసాన్ని పాటిస్తారు. సంకటహర చతుర్థి అంటే మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చతుర్థి. ఈ చతుర్థికి మరింత ప్రత్యేకత ఉందని పండితులు చెబుతున్నారు. మన హిందూ మతంలో వినాయకుని మొదట పూజించే దేవుడిగా భావిస్తారు. మతపరమైన ఆచారాలు ఏమైనా సరే అవి వినాయకుడి పూజతోనే ప్రారంభమై వినాయకుడిని పూజించడం వల్ల పనులకు అడ్డంకులు తొలగిపోతాయి. వినాయకుడి అనుగ్రహంతో అన్ని పనులు సజావుగా సాగుతాయని భక్తుల విశ్వాసం. కాబట్టి వినాయకుని అనుగ్రహంతో కష్టాల నుంచి విముక్తి పొందడానికి ప్రతి నెలా చతుర్థి రోజున ఉపవాసం ఉండి పూజ చేశారు. సంకటహర చతుర్థిని ప్రతి సంవత్సరం ఫాల్గుణమాసం కృష్ణపక్ష 4వ రోజున జరుపుకుంటారు. ఈ రోజున వినాయకుడిని పూజించడం వల్ల అన్ని దుఃఖాల నుండి, అడ్డంకుల నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో సంతోషం మరియు శాంతి ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈసారి మాఘమాసంలో సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చింది? ద్విజప్రియ చతుర్థి తిథి ఫిబ్రవరి 15 రాత్రి 11.52 గంటలకు ప్రారంభమై ఫిబ్రవరి 17 తెల్లవారుజామున 2:15 గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఉదయ తిథి ప్రకారం సంకష్టి చతుర్థి ఫిబ్రవరి 2025 16న జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. ఈ మాఘమాసంలో వచ్చే సంకటహర చతుర్థి రోజున గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోయికు అష్టైశ్వర్యాలు చేకూరతాయి. ఈ మాఘమాసంలో ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారి జీవితంలో ఖచ్చితంగా అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. అంతటి శక్తి ఈ సంకటహర చతుర్థి వ్రతానికి ఉంటుంది. ఆదివారం అంటేనే వినాయకుడికి చాలా ఇష్టమైన రోజు. మన హిందూ మతంలో ఆదివారం రోజున చతుర్థి వస్తే చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. సంకటహర చతుర్థి ఆదివారం రోజున రావడం చాలా అరుదుగా జరుగుతుంది. సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేస్తే ఎలాంటి కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుంది అని పండితులు చెబుతున్నారు. రోజు చేసే పూజల కన్నా ఈ సంకటహర చతుర్థి రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని వినాయకుడి అనుగ్రహం పొందండి. ఫిబ్రవరి 16 ఆదివారం రోజున ఎలా పూజ చేస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయో ఈ వీడియోలో తెలుసుకున్నాం. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఇంట్లో పూజ చేసే స్త్రీలు శుభ్రంగా స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటిని మొత్తం పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఇలా పసుపు నీళ్లు చల్లడం వల్ల మీ ఇంట్లో ఏమన్నా మైలు ఉంటే అదంతా శుద్ధి అవుతుంది.
అలాగే మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళము ముగ్గు వేయండి. మీ పూజగదిని కూడా శుభ్రం చేసి వినాయకుడి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ఈరోజు పూజ చేసేటప్పుడు పూజగదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. తర్వాత దీపం కుందులలో నువ్వుల నూనె పోసి అందులో 5 వత్తులని వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర 2 పువ్వులను పెట్టి నమస్కారం చేసుకోవాలి. దీపాన్ని సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమని అంటారు. దీపం వెలుగులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. గణపతిని అలంకరించుకున్న తరువాత గణపతి పటం ముందు ఒక ఎర్రటి జాకెట్టు ముక్కను పెట్టి అందులో కొంచెం బియ్యం పోసి 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు 11 రూపాయి బిళ్లలను పెట్టి మూడు కట్టాలి. ఇలా ముడుపు కట్టేటప్పుడు ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ముడుపు కట్టాలి. ఈ ముడుపు స్వామివారి పటం ముందే పెట్టాలి. గరిక అంటే గణపతికి చాలా ఇష్టం. గణపతి పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం తప్పనిసరిగా ఉండాలి. మీ పూజగదిలో ఉన్న గణపతి పటం ముందు గరిక ఆకులను పెట్టి మీ మనసులో ఉన్న కోరికను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. మీ ఇంటి సంపద రెట్టింపు అవ్వాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నెలు పెట్టి ఆ గిన్నెలో 5 ఎలకులను వేసి వినాయకుడికి నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ ఎలకులను మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ధనాన్ని ఆకర్షించడంలో ఈ యాలకులు బాగా పనిచేస్తాయి. చతుర్థి రోజున వినాయకుడికి పెట్టాల్సిన నైవేద్యాలు ఏమిటంటే అటుకులు, ఉండ్రాళ్లు, జామ పండ్లు నైవేద్యంగా స్వామివారికి సమర్పించాలి. శక్తి కొలది స్వామివారికి నైవేద్యాలు నివేదించవచ్చు. ఇవేమి పెట్టలేము అనుకునేవారు ఆ మహాగణపతికి ఒక చిన్న బెల్లంను సమర్పించిన సరే గణపతి సంతోషించి ఇంటిపై వరాల జల్లు కురిపిస్తాడు. దేవుడికి నైవేద్యం సమర్పించేటప్పుడు నైవేద్యమీద కొన్ని నీళ్లు చిలకరించండి. ఇక చివరిగా గణపతికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేసి పూజగదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకుని పూజను ముగించాలి. పూజ పూర్తయిన తర్వాత మీ ఇల్లంతా ధూపం వేసుకోవాలి. చతుర్థి రోజున ఉదయం పూజ చేసినవారు మరల సాయంత్రం సమయంలో దీపారాధన చేసుకోవాలి. సాయంత్రం కూడా పూజ చేసేవాళ్లు మహిళలు తలస్నానం చేసి మీరు ఉదయం కట్టిన ముడుపు తీసి ముడుపులో ఉన్న బియ్యంతో దేవుడికి పరమాన్నం తయారు చేయాలి. సాయంత్రం 7 గంటలకు పూజాగదిలో దీపం వెలిగించి మీరు తయారు చేసిన పరమాన్నాన్ని గణపతికి నివేదించి నమస్కారం చేసుకోండి.
సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఈ విధంగా వ్రతం ఆశ్రయించిన వారికి గణపతి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈరోజు నా ఇంట్లో పూజ చేసేవాళ్లు మధ్యాహ్నం సమయంలో నిద్రించకూడదు, మంచం మీద కూర్చోకూడదు. చతుర్థి రోజున గణపతి పేరు మీద ఉపవాసముంటే మీరు ఎంతో పుణ్యాన్ని మూట కట్టుకున్నవారు అవుతారు. ఈ రోజున ఉపవాసం ఉన్నవారు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమించాలి. ఉపవాసం ఉండలేనివారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఇలా చేస్తే ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది. ఈ శక్తివంతమైన రోజున అమ్మవారి బీజమంత్రాన్ని జపిస్తే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఆ మంత్రమేమిటంటే హోం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివితే మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది అని పండితులు చెబుతున్నారు. మీకు అఖండ ఐశ్వర్యం లభించాలంటే ప్రతి నెలలో వచ్చే సంకటహర చతుర్థి రోజున ఈ విధంగా గణపతి వ్రతం ఆచరించండి. ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం కలిసొచ్చి జీవితంలో కష్టాలు ఉండవు. ఈ పవిత్రమైన రోజున గణపతి ఆలయానికి వెళ్లి గణపతి చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే కోటి జన్మల పుణ్య ఫలాన్ని పొందుతారు. ఈ విధంగా చేయలేనివారు కనీసం ఇంట్లో ఒక దీపం వెలిగించి ఒక కొబ్బరికాయ కొడితే చాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.